Welcome to Amantha's world. Hi అండి. మనం ఇడ్లీ తినాలంటే బోరుగా ఉంటుంది కదా, ఎప్పుడూ ఒకే షేప్లో ఉంటాయి. అంతేకాదు అవి ఇడ్లీ చేయాలంటే ఆడవాళ్ళకి చాలా కష్టం. ఎందుకంటే ఇడ్లీ పాత్రలో అన్నీ చాలా గిన్నెలు ఎక్కువ అవుతాయి కాబట్టి అవన్నీ కడగాలంటే కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఆ కష్టాన్ని తగ్గించడానికే మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను, అదే ఇడ్లీ బ్యాటర్తో. అది ఎలా అంటే, మనం మామూలుగా ఇడ్లీ పిండికి తీసుకున్నట్లుగానే ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. మినప్పప్పుని ఒకరోజు నానబెట్టుకొని, ఒక డే మొత్తం నానబెట్టుకొని ఈవినింగ్ అది గ్రైండ్ చేసుకోవాలి. చేసుకునే ముందు రెండు కప్పులు ఇడ్లీ రవ్వను నానబెట్టి శుభ్రంగా కడుక్కొని రెండు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హోల్ నైట్ ఉంచుకున్న తర్వాత అది ఇడ్లీ మాదిరిగానే నెక్స్ట్ డే మార్నింగ్ ఒక బౌల్ తీసుకొని, ఒక గిన్నె వెడల్పాటి గిన్నె తీసుకోండి. అందులో కొంచెం నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే వాటర్తో కడిగైనా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఈ పిండి ఈ పిండిలో నేను జీలకర్ర, సాల్ట్ కలుపుకున్నాను, అది ఇందులో వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఇది కొంచెం మందంగా వేసుకోవచ్చు, ఎందుకంటే లో ఫ్లేమ్లోనే మనం ఉంటుంది కాబట్టి చక్కగా క్రిస్పీగా వస్తుంది. దానికి ఇంకొక మందమైన వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని, మనం ఇడ్లీ కుక్కర్లో ఎలా అయితే వాటర్ పోసుకుంటామో అలాగే ఇందులో కూడా వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత బేస్ పెట్టుకోవాలి. ఆ బేస్ లేని వాళ్ళు మనము టిఫిన్ బాక్సుల మీద కానీ స్టీల్ బాక్సుల మీద మూతలు ఉంటాయి కదా, అది బోర్లించి పెట్టుకోవచ్చు. దాని మీద ఇది పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మనకి ఇది ఆయకుడు అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి చట్నీ, మంచి చట్నీ, పల్లీల చట్నీ చూపిస్తాను. ఇది కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకొని, కొన్ని పల్లీలు వేసుకొని, మనకి చట్నీ ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగినట్లుగా పల్లీలు వేసుకోవాలి. అవి కూడా వేయించుకొని, కొంతమంది పొర తీసుకుంటారు, లేదంటే అలా వేసేసుకోవచ్చు. అందులో కొంచెం ఉప్పు, చింతపండు కొంచెమే వేసుకోవాలండి. ఇందులో అసలు పులుపు అనేది ఉంటే బాగుండదు చట్నీ, అసలు కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని పోపు వేసుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని, కొన్ని ఆవాలు, మినప్పప్పు కొంచెం, శనగపప్పు కొంచెం, ఈ ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించిన తర్వాత ఈ పోపుని తీసుకొని వెళ్ళి చట్నీలో వేసుకోవాలి. పల్లీల చట్నీలో వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇది మనకి రెడీ అయిపోయిందండి. చట్నీ రెడీ అయిపోయి అయిపోయింది. చాలా నేనైతే పల్లీల చట్నీ అల్లం చట్నీతో నేను రెడీ చేసుకున్నాను. మన ఇష్టం, ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీతో చేసుకోవచ్చు. చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఆయకుడిని చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇది కూడా చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, సాఫ్ట్గా కనిపిస్తుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మనకి ఇడ్లీ కంటే ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి ఇడ్లీని ఇడ్లీలా పెట్ట పెట్టే కంటే ఇలా మనకి ఇష్టమైన షేప్స్లో, డైమండ్ షేప్లో అయినా కట్ చేయొచ్చు, స్క్వేర్స్లా కట్ చేయొచ్చు. ఏ విధంగానైనా మనకి ఇష్టమైన షేప్స్లో కట్ చేయడం వల్ల వాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కొంచెం తినాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇడ్లీ అనేసరికి పిల్లలు ఎక్కువ ఇష్టపడరు కాబట్టి ఇడ్లీ పెట్టడం మంచిది కాబట్టి మనము ఏదో ఒక విధంగా తినిపించాలనే ఉద్దేశంతో ఇలా డిఫరెంట్గా మనం చేసుకున్నాం. చూడండి, నిజంగా అండి, మనం ఇడ్లీని ఇడ్లీలా వేసుకుంటే అటు గిన్నెలతోమే బాధ ఎక్కువే. ఇలా చక్కగా ఒక గిన్నెలో చేసుకోవడం వల్ల మనకి ఆ పని తప్పుతుంది, ప్లస్ ఇది చక్కగా తినడానికి బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.